సౌందర్య ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అగ్రకథానాయికగా ఓ వెలుగు వెలిగింది. గ్లామర్ షోకు దూరంగా ఉంటూనే సంప్రదాయ లుక్కుతో అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది సౌందర్య. సహజ సౌందర్యంతో, పరిపూర్ణ నటనతో తెలుగు ప్రేక్షకులను అలరించిన నటి సౌందర్య. సిల్వర్ స్క్రీనుపై ఈ అందాల బొమ్మ కనిపించగానే ప్రేక్షకుల హృదయం ఆనందంతో పొంగిపోతోంది. ఒక దశలో సౌత్లో నెంబర్ వన్ హీరోయిన్గా నిలిచింది. అందం, అభినయం, తెలుగుదనం కలిస్తే కనిపించే అందాల బొమ్మ. సహజ సౌందర్యంతో, పరిపూర్ణ నటనతో తెలుగు ప్రేక్షకులను అలరించిన సౌందర్య దురదృష్టవశాత్తు రెండువేల నాలుగు ఏప్రిల్ పదిహేడున జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూసింది. మరణించి ఇప్పటికి ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతోంది. ఇప్పుడు మళ్లీ సౌందర్య హెలికాప్టర్ ప్రమాదం తెరపైకి వచ్చింది. సినీ నటుడు మంచు మోహన్ బాబు సౌందర్యను చంపించాడని, మోహన్ బాబు వల్ల తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని ఓ వ్యక్తి ఖమ్మం రూరల్ ఏసీపీకి ఫిర్యాదు చేయటంతో మరోసారి సౌందర్య విషయం తెరపైకి వచ్చింది. ఆస్తి కోసం నిజంగానే మోహన్ బాబు సౌందర్యను చంపించాడా? సౌందర్య ఆస్తుల విషయంలో మోహన్ బాబుకు సంబంధమేంటి? మోహన్ బాబు సౌందర్యను మోసం చేశాడా? ఆ రోజు ఏం జరిగింది? కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఎవరు? కంప్లైంట్లో ఏం చెప్పాడు? అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సౌందర్య రెండువేల నాలుగులో బీజేపీ తరపున ఎన్నికల ప్రచారం చేయడానికి వెళ్తూ హెలికాప్టర్ క్రాష్లో ఏప్రిల్ పదిహేడున కన్నుమూశారు. ఆ ప్రమాదంలో ఆమెతో పాటు ఆమె సోదరుడు అమర్ కూడా కన్నుమూశారు. సౌందర్య కేవలం ముప్పై ఒక్క ఏళ్లకే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించింది. ఆ రోజు జరిగిన ఓ చిన్న తప్పు వల్ల సౌందర్య ప్రాణాలు కోల్పోయారు. ఏంటంటే సౌందర్య, ఆమె సోదరుడు ప్రచారానికి వెళ్లడం కోసం మొదట పెద్ద హెలికాప్టర్ బుక్ చేశారు. కానీ ఆ హెలికాప్టర్ ములాయం సింగ్ యాదవ్ ఎన్నికల ప్రచారంలో ఉంది. దాన్ని ఆయన ఎక్స్పెన్స్ చేసుకోవటంతో లాస్ట్ మినిట్లో ఆ హెలికాప్టర్ బుకింగ్ రద్దయింది. దీంతో సౌందర్య సోదరుడు ఫ్రెండ్ ద్వారా ఓ హెలికాప్టర్ బుక్ చేశారు. టూ సీటర్ హెలికాప్టర్ అది. దాన్నే బుక్ చేశారు. దానిలో సౌందర్య ఎక్కిన తర్వాత పైలట్ హెలికాప్టర్ని టేకప్ చేయటంలో సమస్య వచ్చి హెలికాప్టర్ క్షణాల్లో కుప్పకూలిపోయింది. అయితే హెలికాప్టర్ బ్లాస్ట్ అవటానికి గల కారణాలు మాత్రం ఇప్పటికీ తెలియలేదు. ఈ ఘటనతో ఒక్కసారిగా దేశం ఉలిక్కిపడింది. దేశం మొత్తం విషాదంలో మునిగిపోయింది. ఈ నిజాన్ని ఇప్పటికీ చాలామంది అభిమానులు జీర్ణించుకోలేరు. కాగా అప్పటికే పెళ్లైన సౌందర్య మరణించే సమయానికి గర్భవతి కావటంతో అభిమానులను మరింత మనోవేదనకు గురిచేసింది. కానీ ఇప్పుడు సడన్గా సౌందర్య మరణానికి కారణం మోహన్ బాబు అంటూ ఒక వ్యక్తి కలెక్టరాఫీసులో కంప్లైంట్ ఇవ్వటం ఇప్పుడు సంచలనంగా మారింది. సౌందర్య మరణించిన దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత అతడు సౌందర్య మరణంపై పలు కామెంట్స్ చేయటంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ఏదురుగట్ట చిట్టిబాబు సినీనటి సౌందర్యను హత్య చేయించింది మంచు మోహన్ బాబు అంటూ ఖమ్మం రూరల్ ఏసీపీకి ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదులో మంచు మోహన్ బాబు వల్ల తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని, ఇక సినీనటి సౌందర్యకు శంషాబాద్ జల్పల్లిలో ఆరెకరాల గెస్ట్హౌస్ ఉందని, దానిని విక్రయించమని నటుడు మోహన్ బాబు అడగగా సౌందర్య సోదరుడు అమర్నాథ్ నిరాకరించాడని, దీంతో కక్ష పెంచుకున్న మోహన్ బాబు బెంగళూరు నుంచి తెలంగాణ పార్టీ ప్రచారానికి వస్తున్న సౌందర్యను తమ్ముడు అమర్నాథ్ని సాక్ష్యాలు లేకుండా హెలికాప్టర్ ప్రమాదంలో హత్య చేయించాడని, ఆ తర్వాత జల్లేపల్లిలో ఉన్న ఆరు ఎకరాల గెస్ట్ హౌస్ని అక్రమంగా అనుభవిస్తున్నాడని తెలిపాడు. అంతేకాదు, అక్రమంగా మంచు టౌన్లో ఉన్న ఆ గెస్ట్ హౌసులో ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, మంచు మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్కి న్యాయం చేయాలని, మోహన్ బాబుపై తగు చర్యలు తీసుకోవాలని చిట్టిబాబు ఆ ఫిర్యాదులో వివరించాడు. ఇదిలా ఉంటే కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబుతో సౌందర్య పెద్దరాయుడు, ఆ తర్వాత శ్రీరాములయ్య, పోస్టుమ్యాన్ మూవీలో నటించింది. ఇలా ఇద్దరూ కలిసి చేసిన సినిమాలు సూపర్ హిట్. దీంతో మోహన్ బాబు, సౌందర్య కలిసి శివశంకర్ అనే మూవీ తీశారు. ఈ movie seventy percentage shooting complete అయింది. సాధారణంగా తన మూవీలో ఉన్న యాక్టర్స్ని ఇచ్చిన కాల్షీట్స్ ప్రకారం షూటింగ్ ఉన్న రోజుల్లో బయటకు వెళ్ళటానికి అస్సలు ఒప్పుకోరు మోహన్ బాబు. షూటింగ్ విషయంలో చాలా స్ట్రిక్టుగా ఉంటాడు. కానీ సౌందర్య వచ్చి ఎలక్షన్ క్యాంపెయిన్కు వెళ్ళాలి, రెండు రోజులు పర్మిషన్ కావాలి అని అడిగిన వెంటనే సౌందర్యకు నో చెప్పలేదు. ఇలా పార్టీ ప్రచారానికి వెళ్లి హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య చనిపోయారు. ఒకవేళ ఆ రోజుగానీ మోహన్ బాబు నో చెప్పి ఉండి ఉంటే సౌందర్య బతికి ఉండేవారు అని చాలామంది అనుకుంటూ ఉండేవారు. అయితే చిట్టిబాబు కంప్లైంట్ ఇచ్చాడని మీడియాలో ప్రచారం అవటంతో ముందుగానే సౌందర్య ప్రచారం గురించి మోహన్ బాబుకు చెప్పటంతో ప్లాన్ చేసి చంపేశారా అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇంకొక విషయమేంటంటే శివశంకర్ షూటింగ్ టైంలోనే సౌందర్య శంషాబాద్ జల్పల్లిలో ఆరెకరాల గెస్ట్ హౌస్ కొన్నట్టు మోహన్ బాబుకు చెప్పగా దానిని విక్రయించమని నటుడు మోహన్ బాబు అడగగా సౌందర్య సోదరుడు అమర్నాథ్ నిరాకరించాడని, అందుకే ప్లాన్ చేసి మోహన్ బాబు చంపేశాడా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే అప్పట్లోనే స్టార్ హీరోలతో సమానంగా రెమ్యూనరేషన్ తీసుకున్న సౌందర్య ఆస్తులు బాగా సంపాదించారు. అప్పటి లెక్క ప్రకారమే దాదాపు వంద కోట్ల ఆస్తులు సౌందర్యకు ఉన్నట్టు కుటుంబ సభ్యులే చెప్పారు అప్పట్లో. ఇక అప్పటికీ ఈమె ఆస్తులపై గొడవలు జరుగుతూనే ఉన్నాయి. సౌందర్య చనిపోయిన కొన్ని నెలలకే కుటుంబంలో ఆస్తి తగాదాలు మొదలయ్యాయి. ఆమె ఆస్తి కోసం భర్త రఘు కూడా చాలా ప్రయత్నాలు చేశాడు. అయితే సౌందర్య చనిపోయే ఏడాది ముందే అంటే రెండువేల మూడు ఫిబ్రవరి పదిహేనున సౌందర్య వీలునామా రాశారని, అందులో ఉన్నదాని ప్రకారమే తమకు కూడా ఆస్తులు పంచాలని అమర్నాథ్ భార్య నిర్మల, ఆమె కుమారుడు సాత్విక్ రెండువేల తొమ్మిదిలో బెంగళూరులోని మేజిస్ట్రేట్ కోర్టును ఆశ్రయించారు. అయితే సౌందర్య ఎలాంటి వీలునామా రాయలేదని, నిర్మల సోదరుడు న్యాయవాది కావటంతో తప్పుడు వీలునామా సృష్టించారని సౌందర్య తల్లి మంజుల, రఘు కోర్టుకు విన్నవించారు. ఇలా కోర్టులో ఈ వివాదం చాలా కాలం నడిచింది.
తన అత్త మంజుల, వరుసకు సోదరుడు అయిన రఘు తనపై కక్ష సాధిస్తూ దౌర్జన్యం చేస్తున్నారని నిర్మల కోర్టులో కేసు దాఖలు చేసింది. సౌందర్య రాసిన వీలునామా నకిలీ అని ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ నిర్మల న్యాయవాది ధనరాజ్, సౌందర్య భర్త రఘు, ఆమె తల్లి మంజులపై పరువు నష్టం కేసు వేశారు. ఈ వివాదాలతో కొంతకాలం వీరు కోర్టు చుట్టూ తిరిగారు. రెండువేల పదమూడు డిసెంబర్ మూడున రాజీకి వచ్చి ఆస్తులు పంచుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. మొత్తానికి సౌందర్య చనిపోయిన తర్వాత సౌందర్య ఆస్తుల కోసం చాలా వరకు వివాదాలు జరిగాయి. అయితే హైదరాబాదులోని శంషాబాదు ఏరియాలో ఆరెకరాల స్థలాన్ని కొన్న సౌందర్య అక్కడే ఓ ఇంటిని నిర్మించి అక్కడ్నుంచే షూటింగుకు వెళ్లాలని అనుకున్నారట. కానీ ఈలోపే ఆమె ప్రమాదంలో మరణించారు. ఇక ఆ స్థలం తన తల్లిదండ్రుల పేరు మీద రాసి ఉండటంతో సౌందర్య మరణం తర్వాత ఆర్థిక ఇబ్బందుల్లో పడిన ఆమె తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న భూమిని అమ్మారట. ఆ భూమిని మోహన్ బాబు కొనుక్కున్నాడని కూడా అంటారు. ఆ ప్లేస్లోనే ఇప్పుడు మోహన్ బాబు భారీ స్థాయిలో ఆయన ఇల్లు కట్టుకున్నారు. మంచు టౌన్షిప్ పేరుతో నిర్మించిన ఆ ఇంట్లోనే ఆయన ఉంటున్నారు. అయితే ఈ ప్లేస్ను నిజంగా సౌందర్య ఫ్యామిలీ దగ్గర నుంచి ఆయన కొన్నారా లేదా అనే దానిపై క్లారిటీ లేదు. అయితే అప్పట్లో సౌందర్య ఆస్తిని మోహన్ బాబు కొనలేదని, సౌందర్య మోహన్ బాబుతో సినిమాలు చేసేటప్పుడు ఉన్న ఫ్రెండ్షిప్ కొద్దీ తాను హైదరాబాదులో ఎక్కడ స్థలం కొన్నదో మోహన్ బాబుకు చెప్పారని, ఆమె చనిపోగానే ఆరెకరాల విస్తీర్ణంలో ఉన్న సౌందర్యకు చెందిన ఆ భూమిని కబ్జా చేసి కొట్టేశారని అంటారు. వాటికే మంచు టౌన్షిప్ పేరు కూడా పెట్టారు అంటూ ఓ వార్త హల్చలవుతోంది. ఇదే విషయంపై ఖమ్మం వాసి చిట్టిబాబు కేసు ఫైల్ చేశాడు. అయితే ఇందులో ఎంతవరకు నిజముంది అనేది ఎవరికీ తెలీదు. ప్రస్తుతం ఇదే వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇప్పటికే మంచు ఫ్యామిలీపై ఎన్నో విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు సౌందర్య ఆస్తి విషయంపై మంచు ఫ్యామిలీ ఎలా స్పందిస్తుందో చూడాలి.